ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఎందుకంటే గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశికి సంచారం చేస్తుంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాజయోగం, కొన్ని శుభ ఫలితాలను కలిగిస్తాయి. నవగ్రహాల్లో కీలకమైన శనిదేవుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. అలాగే రాహువు, కేతువు, కుజుడు, శుక్రుడు, సూర్యుడు, బుధుడు కూడా రాసుల్లో సంచరిస్తున్నారు. ఈ ప్రభావం వలన ఈ రాశి చక్ర గుర్తులపై ఏడాది పాటు ఉంటుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. కొన్ని రాశులకైతే మార్చి నెల నుంచే అద్భుతాలు జరగబోతున్నాయని, ఈ ఏడాది చివరి వరకు విపరీతమైన ప్రయోజనాలు అందుకోబోతున్నారని వెల్లడించారు. ఏ ఏ రాశులకు ఏ విధంగా కలిసి వస్తుందనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాము అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు, చాలామందికి ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, చికాకులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. మరైతే లాస్ట్ ఛాన్స్గా ఈ ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ చేయండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మనకి ఏ సమస్యలు ఉన్నా ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎన్నో రకాల జీవిత సమస్యలకు తగినట్టు పరిష్కారం మనకి చాలా చక్కగా పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియజేస్తారు. అన్ని రకాల జీవిత సమస్యలకు ఫోన్లోనే పరిష్కారం చెప్తారు. మరి గురువుగారి contact number double nine double six double six one seven two six. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మొదటగా సింహరాశి. సింహరాశి రాశిచక్రంలో ఐదవ రాశి. ఆదాయం పదకొండు, వ్యాయం పదకొండు, రాజయోగం మూడు, అవమానం ఆరు. మాఘ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదము చెందిన వారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ సింహరాశి వారు ఏ పని తలపెట్టినా కూడా విజయం సాధిస్తారు. ఎప్పటి నుంచి? రేపు ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు. వ్యాపారాలు చేస్తున్న వారు తమ వ్యాపారాలను ఇతర ప్రాంతాలకు విస్తరించడంతో పాటు కొత్త బాధ్యతలు కూడా చేపడతారు. కొత్తగా పెట్టుబడులు పెడతారు. దీనివల్ల ఆదాయ మార్గాలు దొరుకుతాయి. వచ్చిన డబ్బును జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి. లేదంటే చాలా నష్టపోతారు. డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి ఎలా అంటే అలా విచ్చలవిడిగా వాడితే ఉన్న డబ్బు మొత్తం కూడా పోయి కష్టాల్లో పడిపోతారు. అందుకని వచ్చిన డబ్బును జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి.
ఒక రకంగా ఈ సంవత్సరం వీరికి బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతి లభించడమే కాకుండా కార్యాలయంలో కొత్తగా బాధ్యతలు చేపడతారు. ప్రమోషన్స్ వస్తాయి. పై అధికారుల నుంచి మంచి పేరు వస్తుంది. ఉద్యోగస్తులకు మంచి అవకాశం అనేది ఇప్పుడు ఈ సమయం బాగా కలిసి వస్తుంది. బృహస్పతి సింహరాశి వారికి శుభస్థానంలో ఉండడంతో అన్ని విజయాలే దక్కుతాయి. ఆర్థికపరమైన అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కొత్తగా ఎవరైనా వ్యాపారాలు ప్రారంభించే వారికి ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. ఇప్పుడు కానీ వ్యాపారం స్టార్ట్ చేశారంటే మీకు అసలు తిరగనేది లేకుండా పోతుంది. అందుకని ఈ సమయం చాలా మంచిది కాబట్టి ఈ సమయంలో వ్యాపారం మొదలు పెడితే చాలా మంచిది. అలాగే ఎవరైనా విదేశీ యాత్రలకు వెళ్ళాలనుకున్న వారికి ఇది చాలా ఉత్తమమైన సమయం. వీసా రాని వాళ్ళకి ఇప్పుడు ప్రయత్నించి చూడండి ఒక్కసారి, మీకు మొత్తం కూడా మంచే జరుగుతుంది. కుటుంబంలో ఎలాంటి కలత అనేది ఉండదు. చిన్న చిన్న గొడవలు అనేది కామన్గా ఉంటాయి. అవి కాకుండా పెద్ద గొడవలు లేకుండా ప్రశాంతంగా జీవితం అనేది సాగిపోతుంది. ఎప్పుడూ కూడా ఒక్క నిర్ణయం తీసుకునేటప్పుడు మాత్రం ఒక అడుగు ముందుకు వేసేటప్పుడు ఆ దేవుణ్ణి స్మరించుకోండి. అప్పుడు మీకు మొత్తం కూడా మంచే జరుగుతుంది. ఇంట్లో కుదిరితే నిత్య దీపారాధన చేయడాన్ని అలవాటు చేసుకోండి. లేదా ఎప్పుడైనా శనివారం లేదా మీకు మీ ఇష్టదైవానికి ఏ రోజైతే కుదురుతుందో ఆ రోజు దీపారాధన చేసుకోండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దేవునికి ఒకసారి దండం పెట్టుకొని బయలుదేరండి. ఏ పనైనా స్టార్ట్ చేసేటప్పుడు మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఒక మాట కోరుకొని, మనసులో ఒక మాట కోరుకొని ఆ పని స్టార్ట్ చేయండి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో తిరుగు అనేది లేకుండా పోతుంది. అంతా కూడా విజయం అంతా కూడా మీ వైపే ఉంటుంది. ఇక విద్యార్థుల ఫలితాలకు వస్తే మాత్రం అంతా కూడా మంచిగా జరుగుతుంది. మంచి పాసులతోటి పాస్ అయిపోతారు. ఇక సంతానం లేని వారికి ఈ సమయం చాలా మంచిది. వివాహం జరగని వాళ్ళకి ఈ సంవత్సరం వివాహం అయితే అయిపోతుంది. ఇక ఈ ఈ సింహరాశి వారు, ముఖ్యంగా సింహరాశి వారు సోమవారం రోజు లేదా శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి కానీ శివాలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేసుకుంటే మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఇక రెండవ రాశి మేషరాశి. మేషరాశి రాశి చక్రంలో ఒకటవ రాశి. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజయోగం ఐదు, అవమానం ఏడు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంకు చెందిన వారు ఈ మేషరాశి పరిధిలోకి వస్తారు. వీరు ఈ సంవత్సరం గురువు మే పద్నాలుగో తేదీన మిథున రాశిలోకి ప్రవేశించడం వలన రాహు మే పంతొమ్మిదవ తేదీన కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి సంచరిస్తారు. శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మీనరాశిలోకి సంచారం చేస్తారు.
ఏలనాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. ప్రతి విషయమునకు శని పేరు చెప్పి భయపడకండి. కేవలం ఈ సంవత్సరం పనులు ఆలస్యం అవ్వడమే కానీ పనులు పాడవడం అనేవి లేదు. దూకుడుగా నిర్ణయాలైతే తీసుకోమాకండి. మితిగా అవసర అవతల వారిలో తలదూర్చకండి. ఇలా దీర్ఘకాలంగా వేధిస్తున్న సమస్యల నుంచి బయటపడతారు. అనేక శుభ ఫలితాలను అందుకుంటారు. సంపాదన బాగుంటుంది. అన్ని పనుల్లో కూడా ప్రయోజనాలు సంపూర్ణంగా దక్కుతాయి. బృహస్పతి ఈ రాశి వారికి సంపాదన స్థానంలో ఉండడంతో డబ్బు పరంగా వీరికి తిరుగులేదని చెప్పవచ్చు. సమస్యలకు పరిష్కరించుకునేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయాలు కెరీర్ను కూడా ప్రభావితం చేస్తాయి. రాహువు, కేతువు మేషరాశి వారికి శుభస్థానంలో ఉండడంతో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ వాటంతట అవే తొలగిపోతాయి. మిగతా వారి వాటిల్లో తలదూర్చకుండా ఉంటే చాలా మంచిది. రోజువారీ పనుల్లో మీ పనులు సఫలమవుతాయి. అనవసర కాలక్షేపం కూడా మీరు చేస్తుంటారు. కుటుంబ విషయాలు పరిశీలిస్తే బంధువర్గంతో బహు జాగ్రత్తగా తీసుకోవాలి. పెద్దల ఆరోగ్య విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు చాలా అవసరం. పిల్లలు అభివృద్ధి విషయంలో కూడా ఫలితాలు సానుకూలంగానే ఉంటాయి. ఉద్యోగ విషయాలు పరిశీలిస్తే అధికారుల నుండి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అందువలన మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. ప్రమోషన్ ప్రయత్నాలు ప్రత్యేకంగా చేయకపోతే ప్రతికూల ప్రదేశాలు చేరుతాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారికి పనులు వేగంగా సాగవు. చేస్తున్న ఉద్యోగం మాని ప్రయత్నించకండి. వ్యాపారస్తులకు అధికారుల నుండి ఒత్తిడి, వర్క్ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటుంది. అయినా కూడా లాభం అనేది అందుకుంటారు. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్నవారికి, కొత్త పెట్టుబడులు పెట్టేవారికి కాలము అనుకూలంగా ఉంది. ఆర్థిక లావాదేవీలు విచిత్రంగా సాగుతూ ఉంటాయి. ఆదాయము, ఖర్చు సమాంతంగా ఉండవు. వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అలంకరణ వస్తు కొనుగోలు చేస్తారు. రుణ విషయంలో ఇచ్చిపుచ్చుకోవడంలో ఎత్తడుగులు వేస్తూ ఉంటారు. కొత్త రుణాలు దొరకవు. ఆరోగ్య విషయంలో బహు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. పాత ఆరోగ్య సమస్యలు తిరగబెట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎముకలకు సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే మాత్రం అవి పెరగవచ్చు. మార్కెటింగ్ ఉద్యోగస్తులకు పనులు ఆలస్యం అయినా కానీ మంచి ఫలితాలు అనేది అందుకుంటారు. ఆదాయం చాలా బాగుంటుంది. షేర్ మార్కెటింగ్ వ్యాపారస్తులకు కూడా దూకుడుగానే వ్యాపారం చేసి అవకాశం ఉండదు అని చెప్పాలి. రైతులు సాధారణ స్థాయి ఫలితాలు అందుకుంటారు. సీజన్కు తగిన విధంగా మంచి ఫలితాలు అందుకుంటారు రైతులు. విద్యార్థులకు గురుబలం సాధారణంగా ఉన్నది. శ్రమ ఎక్కువగా చేయవలసిన కాలం ఇది. కోర్టు వ్యవహారంలో ఉన్నవారికి పనులు నష్టపడవు. కానీ ఆశించిన రీతిగా ఫలితం అనేది దక్కదు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్నవారికి సాధారణంగా మే నెల నుండి అంతా సానుకూలంగానే ఉంటుంది. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్నవారికి ఎప్పుడూ కూడా విజయవంతంగా సక్సెస్ అవుతాయి.
ఈ రాశికి చెందిన స్త్రీలకు అన్ని విధాలుగా అభివృద్ధి అనేది ఉంటుంది. ఉద్యోగ, వ్యాపార విషయాల్లో, కుటుంబ విషయాల్లో సామర్థ్యవంతంగా వ్యవహరించి మంచి ఫలితాలను అయితే అందుకుంటారు. ఆర్థిక లావాదేవీలు, ప్రయాణ విషయాల్లో మాత్రం కొంత జాగ్రత్త అవసరం. గర్భిణీ స్త్రీలు విషయంలో మే నెల చివరి వరకు జాగ్రత్తలు పాటించవలసిన అవసరం అయితే ఉంటుంది. వీరు శాంతి మార్గం నిత్యం రావి చెట్టు కింద ఉన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి వీలైన అంత ప్రదక్షిణలు చేయండి. రోజూ కూడా ఆ దేవుణ్ణి స్మరణ స్మరించుకుంటూ ఉండండి. వీలైతే సోమవారం, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి ప్రదక్షిణలు చేయండి. తెలుసుకున్నారు కదండి ఈ సంవత్సరం ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు ఏ రాశి వారికి బాగుంటుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.